Gluta Rosa by Prismos Beauty.
నియోజకవర్గాల్లో యంగ్ ప్రొఫెషనల్స్ వ్యవస్థను ఏర్పాటు చేసింది ఏపీ సర్కార్. నియోజకవర్గాల్లో అభివృద్ధి కార్యక్రమాలు, ఇతర అంశాలపై వీరు దృష్టి పెడతారు. పని ఒత్తిడి, ఇతరత్ర కారణాలతో ఎమ్మెల్యేలు బిజీగా ఉండడంతో ఈ వ్యవస్థను తీసుకొచ్చింది ప్రభుత్వం. ఎమ్మెల్యేలు, యంగ్ ప్రొఫెషనల్స్ కలిసి నియోజకవర్గాల్లో సమన్వయం చేసుకుంటూ పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఏపీ ప్రభుత్వం అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో యంగ్ ప్రొఫెషనల్స్ ని నియమించింది. నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెట్టడం, P4 కార్యక్రమం అమలు, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా అమలవుతున్నాయి అనే విషయాలను యంగ్ ప్రొఫెషనల్స్ పరిశీలిస్తారు, పని చేసుకుంటూ వెళ్తారు. వీరికి శిక్షణా తరగతులు కూడా నిర్వహించారు. నియోజకవర్గంలో ఎలా వ్యవహరించాలి అనే అంశంలో శిక్షణ ఇచ్చారు. ఆయా నియోజకవర్గాల్లో ఉన్న ఆదాయ మార్గాలు, చిన్న తరహా పరిశ్రమలు, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య సన్నిహిత సంబంధాలు, వీటన్నిటిపై యంగ్ ప్రొఫెషనల్స్ ప్రధానంగా దృష్టి పెట్టనున్నారు. అయితే ఇప్పటికే ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో చాలా కీలకంగా ఉన్నారు. అభివృద్ధి మీద ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేలు దృష్టి పెడుతూనే ఉంటారు. ఎమ్మెల్యేలు బిజీగా ఉంటారు కాబట్టి యంగ్ ప్రొఫెషనల్స్ వ్యవస్థ ఏర్పాటు చేసి కీలక బాధ్యతలు అప్పగించింది ప్రభుత్వం. ఆయా నియోజకవర్గాల్లో ఫీడ్బ్యాక్ తీసుకుని ప్రభుత్వానికి యంగ్ ప్రొఫెషనల్స్ ఎప్పటికప్పుడు నివేదికలు కూడా ఇస్తారు. ఎమ్మెల్యేల నియంత్రణలోనే ఈ యంగ్ ప్రొఫెషనల్స్ పనిచేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక్కొక్కసారి ఈ యంగ్స్టర్స్ ఎమ్మెల్యే మాట వినని పరిస్థితి ఉంటుంది అనే చర్చ కూడా జరుగుతోంది. పై స్థాయిలో రిక్రూట్మెంట్ జరగటం వల్ల వీరి వ్యవహార శైలి, పనితీరుపై కొన్ని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అదేవిధంగా రాబోయే రోజుల్లో నియోజకవర్గంపై యంగ్ ప్రొఫెషనల్స్ బాగా పట్టు పెంచుకోవడం వల్ల కొన్ని సందర్భాల్లో ఎమ్మెల్యేని డామినేట్ చేసి ముందుకెళ్లే పరిస్థితి కూడా రావచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థను ఇప్పుడు ఉదాహరణగా చూపిస్తున్నారు. అలాంటి పరిస్థితులే ఏర్పడితే రకరకాల ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంది. యంగ్ ప్రొఫెషనల్స్, ఎమ్మెల్యేలు కలిసి సమన్వయంతో పని చేయాలి అనేది ప్రస్తుతం ఉన్న లైన్. ఈ లైన్ దాటకుండా ప్రజలకు అందుబాటులో ఉండేలా వ్యవస్థ ఉండాలి అనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది.